Hi friends, welcome to my channel iView three sixty. ఈ రోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఈ రోజు మా అమ్మాయికి roller skates చేస్తున్నాను అనమాట స్కూల్ తరపున. అందుకోసం అని చెప్పని స్కూల్ వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కూడా వచ్చారు, లోపల ఉన్నారనమాట హాల్లో. ఇదేంటంటే సిటీ స్కేట్ సెంటర్ అనమాట, మా ఊర్లో ఉన్న సిటీ స్కేట్ సెంటర్ అనమాట ఇది. ఇదిగోండి, ట్యూస్డే వస్తేనేమో త్రీ డాలర్స్ అంట, టైమింగ్స్ కూడా ఇచ్చారు కదా, సిక్స్ టు ఎయిట్ అంట ఈవినింగ్. అలాగే సెవెన్ డాలర్స్ ఫ్రైడే నైట్ అంట, seven to ten o'clock వరకు నైట్ టైము. అలాగే seven dollars Saturday and Sunday one to four P M అంట. స్కేట్కి ఒకవేళ రెంటల్కి అయితేనేమో ఫోర్ డాలర్స్ అంట దీనిలో. సరే లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఏమో ఉన్నాయో. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, చాలా ఫన్ గా చాలా బాగుంటాయి అనమాట. పిల్లలందరూ స్కేట్స్ స్కేటింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన roller skates, safety equipment అవన్నీ కూడా ఇస్తారు లోపల. ఇంకా ఫుడ్, క్యాఫ్టేరియా, ఇక్కడ క్యాంటీన్ క్యాఫ్టేరియా అంటారు, అక్కడ ఫుడ్ కూడా ఉంటది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఏమున్నాయో.
మేము బయలుదేరి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి మా హస్బెండ్, మా అమ్మాయి వీళ్ళు వచ్చారన్నమాట లోపలికి. నేను వీడియో తీస్తా ఉన్నాను. ఇదిగోండి మా అమ్మాయి వచ్చారు లోపలికి. ఇదిగోండి ఇక్కడ మెయిన్ విండో ఉందన్నమాట. ఆ విండో దగ్గర మేము టికెట్ తీసుకోవాలి. ఒక ఒక పర్సన్కి వచ్చేసరికి ఫైవ్ డాలర్స్ పే చేయాలంట. అక్కడ పైన టీవీలో అక్కడ పెట్టారనమాట. అదిగోండి ఫైవ్ డాలర్స్ నేను చూపిస్తున్నాను కదా, అడ్మిషన్ ఫీజు ఫైవ్ డాలర్స్ అంట. ఫుడ్ డ్రింక్స్ not allowed అంట, అక్కడ లోపలికి తీసుకెళ్ళకూడదంట అని పెట్టారనమాట. ఇదిగోండి ఆ విండో దగ్గరకు వచ్చేసరికి మేము మనీ పే చేయాలి. ఇదిగోండి మా అమ్మాయి, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అప్పుడే వచ్చారన్నమాట లోపలికి. ఇదిగోండి తన ఫ్రెండ్ అనమాట, మా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ నెఫ్యూ అనమాట. వాళ్ళ రిలేటివ్ కూడా వచ్చింది. ఇలాగా వాళ్ళ ఇద్దరు వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా కలిసి టికెట్లు తీసుకో తీసుకోవాలి అక్కడ. టికెట్లు తీసుకొని ఒక్కొక్కరికి ఫైవ్ ఫైవ్ డాలర్స్ అంట. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పుడు షూస్ కూడా వేరే వేసుకురావాలి, స్కేటింగ్ చేసే షూస్. చక్రాలు ఉంటాయి కదా షూజులకి, వాటికి అవి ఫాస్ట్గా రన్ చేయడానికి బాగా చూడడానికి ఫన్గా ఉంటుంది అనమాట వాటి మీద స్కేటింగ్ చేసేటప్పుడు. సరేనండి, అక్కడ టికెట్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మనీ తీసుకోవడానికి రాలేదు క్యాష్ రిజిస్టర్ దగ్గరకి, అందుకోసం అని చెప్పని వీళ్ళు ఈ లోపల కామెంట్స్ చేసుకుంటా ఉన్నారు పిల్లలందరూ. సరేనండి, మా హస్బెండ్ అడుగుతా ఉన్నారనమాట, ఎవరన్నా వచ్చి టికెట్లు ఇస్తారా మాకని. ఈ లోపల ఒక ఆవిడ వచ్చారనమాట. వచ్చి టికెట్లు ఇవ్వడానికి వచ్చి మాకు షూస్ కూడా చూయించాలి అని చెప్పేసి అన్నారు.
సరేనని చెప్పని ఇక మా హస్బెండ్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. షూస్ వీళ్ళైతే రెడీగా పట్టుకొని కూర్చున్నారు, పట్టుకొని ఉన్నారనమాట వాళ్ళకి చూపించడానికి. అవి షూస్ ఉంటేనే లోపలికి పోనిస్తారు, లేకపోతే లోపలికి పోనివ్వరండి. అందుకోసం అని చెప్పి నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట. అది కూడా వచ్చింది వచ్చారనమాట క్యాష్ రిజిస్టర్ దగ్గరికి, క్యాష్ వాళ్ళు మనీ పే చేసుకోవడానికి. ఒక్కొక్కరికి ఫైవ్ డాలర్స్ అనమాట. మేము పెద్దవాళ్ళం, మేము తీసుకోలేదు కానీ మాకు రాదు అది చేయడము. ఇంక మా అమ్మాయి తీసుకొని బయలుదేరారనమాట. మా హస్బెండ్, మా అమ్మాయి, నేను వెనక వాళ్ళని ఫాలో అవుతా ఉన్నాను వీడియో తీసుకోవడానికి. మీకు అందరికి చూపిద్దాం కదా అని చెప్పేసి అని ఉన్నాను అనమాట. ఇక్కడ లోపలికి రాగానే ఒక ఫ్యామిలీ కూర్చొని ఉన్నారు. వాళ్ళు టేబుల్స్ దగ్గర కూర్చొని ఆల్రెడీ డిన్నర్ చేస్తున్నారు. అది ఆల్మోస్ట్ డిన్నర్ టైం అనమాట. సరే మా అమ్మాయి అయితే ఇక అది రోలర్ skates చేయడానికి రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా లోపలికి వచ్చేసారు. వీళ్ళు కూడా టికెట్స్ తీసుకొని తనతో వచ్చిన వాళ్ళు ఇంకా వెళ్ళిపోయి ఆ తర్వాత మేము వీళ్ళు షూస్ వేసుకున్నారు అనమాట. Roller skates shoes, regular shoes కాకుండా స్కేటింగ్ చేసే షూస్ వేసుకున్నారు. ఇదిగోండి ఇక్కడ ఫ్యామిలీ డిన్నర్ చేస్తుందని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు కూడా మాకు హాయ్ చెప్పారు. ఇదిగోండి ఇక పిల్లలు అందరూ షూజులు వేస్తూ ఉన్నారన్నమాట. షూజులు చేంజ్ చేసుకుంటున్నారు, స్కేటింగ్ చేసే షూజులు. అలాగే నేను కొన్ని కొంతమంది పిల్లలు వేసుకుంటున్నారు షూజులు. అవి అవి నేను చూపిస్తాను చూడండి కింద వీడియోలో. వాళ్ళ పర్టికులర్గా నేను అవే roller skates different different colours, లైట్లు వచ్చేవి, లైట్స్ ఉంటాయి వాటికి, కొన్నిటికి ఉంటాయి కొన్నిటికి ఉండవు. కొన్నిటికి ఆ వీల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి పిల్లలందరూ కూడా వేసుకుంటున్నారు. ఇదిగోండి ఆ పైన షెల్ఫ్ ఉంది కదా, అక్కడ షెల్ఫ్లు అన్ని డిస్ప్లేలో వాళ్ళు షోకేస్లో పెట్టి చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ షూస్ ఇవన్నీ వాళ్ళు షోకేస్లో పెట్టి వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు అనమాట. అవి కూడా వాళ్ళు అమ్ముతారు మనం కొనుక్కుంటే, కానీ అక్కడ ఎక్స్పెన్సివ్ ఉంటాయి అనమాట. ఎందుకంటే అది పర్టికులర్ షాప్, అవి స్కేటింగ్దే కాబట్టి ఆ స్టోరు అది ఎక్కువ ఉంటాయి అనమాట షూస్ అక్కడ కాస్ట్. కాబట్టి మేము బయట కొన్నాం అనమాట ఆ షూస్. లైట్స్ వస్తూ ఉంటాయి, పిల్లలందరికీ లైట్స్ వస్తూ ఉంటాయి, బాగా ఇష్టంగా ఉంటాయి ఉంటుంది కదా, అందుకోసమని. ఇదిగోండి ఇంకొక పిల్లలు కూడా వెళ్తున్నారు చూసారా. చాలా చాలా అంటే ఆ షూస్ కూడా బా మంచి వెయిట్ ఉన్న కిడ్స్ని కూడా పిల్లల బరువును కూడా మోస్తాయి అనమాట. అవి అంత హెవీగా ఉంటాయి, చాలా వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయి ఆ షూస్. ఆ వీల్స్ కూడా చాలా గట్టి గట్టి మెటీరియల్ తోటి తయారు చేసిన షూస్ అనమాట. అవి అంత వెయిట్ అన్నా ఉన్న వాళ్ళని కూడా అది బాగానే హోల్డ్ చేస్తాయి అనమాట వెయిట్ని. ఇదిగోండి మా అమ్మాయిల ఫ్రెండ్ వచ్చింది, హాయ్ చెప్పింది అనమాట. హాయ్ చెప్పేసి వెళ్తుంది, తను కూడా ఒక ఫ్రెండ్. వీళ్ళందరూ స్కూల్ తరపున వచ్చారండి. ఇదిగోండి తిని వాళ్ళ మాస్టర్ అనమాట. అందుకోసం వీడియోలో చూపించాను, మా అమ్మాయి వాళ్ళ మాస్టర్ మాస్టర్ ఆయన స్కూల్లో.
అలాగే ఇదిగోండి ఇక మళ్ళీ ఇక రెడీ అయిపోయారు. ఇక వీళ్ళు షూస్లు వేసేసుకొని ఇక ఇంక వెళ్ళి రెడీ స్కేటింగ్ చేయడానికి రెడీ అయిపోయారు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు కదా, వాళ్ళు వెళ్ళి వేరే బెంచ్ మీద కూర్చున్నారు. ఇక మా అమ్మాయి వాళ్ళు బయలుదేరారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రెడీ అనుకొని అందరూ బయలుదేరారు అనమాట స్కేటింగ్కి. ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి ఇక్కడ ఒక బొమ్మ ఉంది కదా, నేను దాన్ని స్కేటింగ్ చేసే బొమ్మ అనమాట. అది కూడా పైనుండి కింద దాకా నేను చూపిస్తా ఉన్నాను చూడండి, పోజు పెట్టుంది. ఆ బొమ్మ కూడా చూడడానికి బాగుందని తీశాను. ఇదిగోండి ఇక పిల్లలందరూ స్టార్ట్ అయిపోయారనమాట స్కేటింగ్ చేయడానికి. చాలా ఫన్గా దీనిలో మీరు గమనించండి వీడియోలో ఏముందంటే దానిలో అప్పుడప్పుడు చెప్తారు you turn చేయమని చెప్తారు. ఆ పిల్లలు ఎక్కడున్నా కానీ you turn చేయాలి. అలాగే మళ్ళీ ఇదిగోండి మా పిల్లలు వచ్చేసారు. You turn చేయమంటే you turn చేయాలి. అలాగే గ్రీన్ లైట్ అంటేనేమో మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ లాగా గ్రీన్ లైట్ అంటేనేమో వెళ్ళిపో వెళ్ళాలి అనమాట. రెడ్ లైట్ అంటేనేమో స్టాప్ అవ్వాలి. ఇలాగా ఫన్గా గేమ్స్ పెట్టారనమాట అది చేసేటప్పుడే. అలాగే అంతే కదండి, మళ్ళీ సాంగ్స్ కూడా మ్యూజిక్ మూవీ సాంగ్స్ అవి ఇవి సాంగ్స్ ప్లే చేశారు. ఆ సాంగ్స్ వీళ్ళు పాట పాడుకుంటూ దానికి డ్యాన్స్ కూడా వేశారన్నమాట ఈ పిల్లలు. ఆ స్కేటింగ్ చేస్తూనే డ్యాన్స్ వేశారన్నమాట. ఇంకా ఈ డిస్కో లైట్స్ చూడడానికి చాలా బాగున్నాయి కదండి. అది కొంతసేపు డిస్కో లైట్స్ వేశారు వాళ్ళు. ఆ తర్వాత కొన్నిసార్లు లైట్లంతా హాల్ అంతా లైట్లు వేసారనమాట. ఇదిగో లైట్లు అంతా వేశారు. ఆ తర్వాత పాటలు కూడా పెట్టి డాన్స్లు వేయించారు వాళ్ళ చేత. చాలా ఫన్గా చాలా బాగుందండి, చూసి ఎంజాయ్ చేయండి. మాకైతే చాలా ఫన్గా ఉంది అనమాట. బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అక్కడికి వెళ్తే. చూస్తూ ఉంటే ఇంకా లైవ్గా చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి చాలా బాగుంటుంది. ఇది కూడా మా అమ్మాయి వెళ్తుంది పింక్ ప్యాంట్ వేసుకుని, పింక్ ప్యాంట్ ఉంది, గ్రే కలర్ టాప్ వేసుకుంది కదా తను అనమాట. మీకు గుర్తుపడతారని చెప్పేసి అని నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇక పిల్లలందరూ స్టార్ట్ అయిపోయారు. ఇక చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడ క్యాఫ్టేరియా కూడా ఉందండి. లోపలికి వెళ్ళేసేసి మేము ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి వెళ్ళాము. మా హస్బెండ్ ఫుడ్ ఆర్డర్ చేస్తా ఉన్నారు. ఆ క్యాష్ రిజిస్టర్ దగ్గరికి అబ్బాయి వచ్చాడు అనమాట. క్యాష్ రిజిస్టర్ మనీ తీసుకో ఆర్డర్ తీసుకోవడానికి మా హస్బెండ్ ఆర్డర్ చేస్తున్నమాట. అక్కడ ఏమీ లేవండి, పిజ్జా ఉంది, పెప్పరోని పిజ్జా అనమాట, అది ఉంది. ఆ తర్వాత ఏమో హాట్ డాగ్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఏమో చిప్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని కూల్ డ్రింక్స్ ఉన్నవి, కొన్ని స్నాక్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు అక్కడ. కానీ మాకు నచ్చింది అయితే పిజ్జా అనమాట. ఇంకా అదొకటే ఉంది, వేరే ఇంకా ఆప్షన్స్ ఏమి లేవు.
సరే ఫుడ్ మీకు వీడియోలో మీకు కూడా చూపించుదాం కదా అని మేము తీసాము. నార్మల్గా అయితే మేము అసలు తినము పిజ్జాలు ఇవి, హెల్తీ ఫుడ్ కాదని. ఇంకా అకేషనల్గా ఎప్పుడైనా ఇలాగ బయటకు వచ్చినప్పుడు తప్పదని తింటూ ఉంటాము. అది మీ మీతో వీడియో షేర్ చేసుకుంటున్నామని ఇది తీసు ఆర్డర్ చేసామన్నమాట, మీకు చూపిద్దామని. అలాగే ఐస్డ్ కాఫీ, అలాగే స్నాక్స్ ఇవన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారనమాట. ఇంకా వేరే వేరే వాళ్ళందరూ చాలా చాలా ఆర్డర్ చేసుకుంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ చిప్స్ అని అవని ఇవని. మేమైతే మినిమంగా డ్రింక్ రెండు డ్రింక్స్ ఆర్డర్ చేసుకుని వచ్చేసామన్నమాట. ఇక మా
మా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి వచ్చేసి మేము కూర్చొని మా ఫుడ్ మేము తీసుకొచ్చుకున్నామండి. మేము పిజ్జా ఆర్డర్ చేసాము. ఇదిగోండి పిజ్జా చాలా బాగుంది.
ఇదిగోండి ఇక్కడ బ్రెడ్ జెల్ తీసుకున్నాం మేము. ఇది ఒక బ్రెడ్ అండి. బ్రెడ్ మీద బాగా సాల్ట్ చల్లి ఉంటుంది అనమాట, సాల్ట్ వేసి ఉంటా ఉంటుంది. అదిగోండి సాస్లో నంచుకొని దాన్ని తినాలన్నమాట, డిప్ చేసుకొని. దాన్ని డిప్ అంటారు, చీజ్ డిప్. అలాగే మేము ఇక్కడ టేస్ట్ చేసామన్నమాట. Thanks for watching this video. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్. రన్నింగ్ చేసి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.